హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇప్పుడు ఫిష్ కర్రీ చేస్తున్నా. ఇది ఎలా చేయాలని ఇప్పుడైతే చూసేద్దాం ఫ్రెండ్స్. ఈ ఫిష్ కర్రీ అయితే నీచు వాసన అనేది అస్సలే ఉండదనమాట. చాలా బాగుంటుంది ఈ కర్రీ ఇలా చేస్తే. ఈ వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే అర్థమవుతుంది నేను ఎలా చేస్తాననేది. ఇంకా ఫిష్ అయితే ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఒక 2 నిమ్మకాయలు అయితే జ్యూస్ తీసి ఇంకా ఇలా పిండుకోవాలి. చూడండి, ఒక 2 నిమ్మకాయలు పిండేసుకున్నా నేను. ఇంకా సాల్ట్ కూడా వేసి ఈ ముక్కలకైతే బాగా పట్టేలాగా, ప్రతి ముక్క కూడా బాగా పట్టేలాగా నిమ్మరసం, ఉప్పు ఇలా కలపాలన్నమాట. చూడండి, ఇలా బాగా పట్టిస్తే మనకు స్కిన్ తీసుకున్నప్పుడు మంచిగా వస్తుంది, ఈజీగా వస్తుంది అనమాట. ఇలా పట్టించి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుంటే ఇలా స్కిన్ తీసుకోవచ్చు. ఇంకా స్కిన్ ఉంటే పిల్లలు అయితే ఇష్టంగా తినరు కదా, ఇంకా ఇలా స్కిన్ లేకుండా ఉంటే ఫ్రై చేసుకున్న కర్రీ చేసినా బాగుంటుంది. చూడండి, ప్రతి ముక్క కూడా స్కిన్ అయితే పూర్తిగా తీసేసా. ఇప్పుడైతే మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి అయితే ఒక 5 లేదా 6 జీడిపప్పులు తీసుకొని ఇంకా ఆనియన్, టమాటా, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ అయితే వేసుకొని మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు గింజలు, ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే వేసుకొని కొద్దిగా పసుపు కూడా వేసుకొని ఇంక ఇవైతే ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్. ఈ పసుపు అయితే కొంచెం ఎక్కువగానే వేసుకోవాలన్నమాట. మనం చింతపండు రసం అవి వేస్తాం కదా. ఇంకా ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నా. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రెష్గా చేసుకోవడం వల్ల టేస్ట్ అయితే ఎక్కువగా వస్తుంది అనమాట నాన్ వెజ్కి. నాన్ వెజ్ చేసేటప్పుడు ఏదైనా కూడా ఫ్రెష్గా చేసుకుంటే బాగుంటుంది. కానీ నేనైతే నాన్ వెజ్లో ఎప్పుడు ఫ్రెష్గానే చేసుకుంటా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే. ఇవి కొద్దిగా ఫ్రై అవ్వాలన్నమాట. ఆనియన్, పచ్చిమిర్చి ఇవి ఫ్రై అయిన తర్వాత ఇంకా పేస్ట్ చేసుకున్నాం కదా, కొత్తిమీర, పుదీనా, టమాటా, ఆనియన్ ఇవన్నీ వేసుకోవాలి. ఇంకా ఈ పేస్ట్ అయితే దీంట్లో వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఇంకా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. దీంట్లో కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని ఈ పచ్చివాసన అనేది పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అనేది పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా తర్వాత ఇంకా కారం అయితే వేసుకోవాలన్నమాట. మన కర్రీకి తగినంత, ఎవరు తినగలిగినంత వాళ్ళైతే వేసుకోవచ్చు. ఇంకా ఫిష్ అంటే కొంచెం ఎక్కువగానే వేసుకుంటేనే బాగుంటుంది అనమాట. దీంట్లో చింతపండు వేస్తాం కదా, కొంచెం పులుపుకి కారం అనేది ఎక్కువగా పడుతుంది, చూసి వేసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే మనం క్లీన్ చేసుకున్న ఫిష్ అయితే దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఫిష్ ముక్కలు ఇలా స్కిన్ తీయడం వల్ల పిల్లలు కూడా ఈజీగా తినగలుగుతారు, చూడటానికి కూడా ఇంకా మంచిగా ఇష్టపడతారనమాట. అందుకే నేనైతే స్కిన్ తీస్తా పిల్లలు తింటా అన్నప్పుడు. ఇవి ఫ్రై చేస్తే ఇంకా మనకు ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చుకోదు ఇలా స్కిన్ తీయడం వల్ల. సో ఇప్పుడే వేసిన కాబట్టి ఇంకా గంటతో కలిపితే ఇంకా ముక్కలు బాగానే ఉంటాయి అన్నమాట. ఇంకా నెక్స్ట్ టైం కలిపేటప్పుడు అయితే అసలు గంట పెట్టొద్దు. ఈ కారం వేసిన తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గించి చింతపండు రసం అయితే యాడ్ చేసుకోవాలి. ఎక్కువగా పులుసు కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఇంకా మాకైతే ఎక్కువగా పులుసు అనేది ఎక్కువగా తినరు, అందుకే నేనైతే చూసుకొని వేసుకున్నా. ఈ చింతపండు రసం అయితే దీంట్లో వేసుకున్న తర్వాత జీలకర్ర, ఆవాలు, మెంతులు కూడా ఇంకా వేయించుకొని పౌడర్ చేసుకోవాలి. ఇది కూడా ఫ్రెష్గా చేసి వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది.
ఫ్లేవర్ టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఇప్పుడు జీలకర్ర పౌడర్ ఇంకా ధనియా పౌడర్ కూడా వేసుకున్నా. మనం వేయించుకున్నాం కదా, అవి పౌడర్ చేసి వేసుకోవాలి. ఆ ఫ్లేవర్ టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. అప్పటికప్పుడు చేసి వేసుకుంటే జీలకర్ర మెంతులు కావాలి. దేంట్లో అయితే ఎండు కొబ్బరి కూడా అసలు వేయను ఫిష్ కర్రీలో. మెయిన్ ఇదే అనమాట. జీలకర్ర మెంతులు ఆవాల పౌడర్ వేస్తే చాలా బాగుంటుంది కర్రీ. ఇంకా చూడండి, ఈ విధంగా ఉడికిపోయింది కదా. ఉడికిన తర్వాత పైనుంచి అయితే కొంచెం కొత్తిమీర, కరివేపాకు, గరం మసాలా అయితే ఒక 2 వెల్లుల్లి వేసి ఇలా దంచి అయితే వేసుకోవాలి పైనుంచి. ఈ వెల్లుల్లి దంచి వేయడం వల్ల ఫ్లేవర్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా గంట పెట్టకుండా ఇలా కదపాలన్నమాట, అప్పుడే బాగుంటుంది ముక్క అనేది ఖరాబ్ కాకుండా. చూసారా, ఈ విధంగా అయితే ఖరాబ్ అస్సలు అవ్వదనమాట, ముక్క చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.